నా పేరు హుసేన్ అండి. నందిని ఎంటర్ప్రైజెస్లో పనిచేస్తున్నాను యాజ్ ఎ రోబోటిక్ ఇంజనీర్గా. ఈ రోబోట్ అనేది మిగ్ వెల్డింగ్ రోబోట్ అంటాము. ఇది వచ్చేసి మనం ఎంఎస్ ప్లేట్స్ అంటాం కదా, స్టీల్, ఐరన్ దాన్ని వాటిని వెల్డ్ చేయడానికి వస్తుంది. అప్ టు 20 mm దాకా మనం వెల్డ్ చేయొచ్చు థిక్నెస్. ఇక్కడ ఉన్నది మనది ఏమంటే 2 mm ప్యానల్ అంటాం. ఇది ఎలక్ట్రికల్ ప్యానల్, ఇది 2 mm థిక్నెస్. అయితే మనం థిక్నెస్ని బట్టి మనం పవర్ సోర్స్లో సెట్టింగ్ చేయాల్సి వస్తుంది మనకి. కరెంట్, వోల్టేజ్ సెట్టింగ్, థిక్నెస్ అది మెల్ట్ అవ్వకుండా, ఎక్కువ మెల్ట్ అవ్వకుండా. అయితే ఆ రోబోటే కంట్రోల్ చేస్తుంది. ఆ కరెంట్ సెట్టింగ్ కానివ్వండి, వోల్టేజ్ సెట్టింగ్ కానివ్వండి, ఆ రోబోటే కంట్రోల్ చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎక్కువగా ఫ్యాబ్రికేషన్ ఇండస్ట్రీ కానివ్వండి, ఇంజనీరింగ్ ఇండస్ట్రీ కానివ్వండి, యా ప్రొడక్షన్లో కానివ్వండి, మ్యాక్సిమం ప్రొడక్షన్ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా, ఎక్కడైతే మాస్ ప్రొడక్షన్ ఉంటుందో అక్కడ మనకి ఇది ఎక్కువగా యూజ్ అవుతుంది. మనకి regular job, regular same job ఉండాలి, మాస్ ప్రొడక్షన్ ఉండాలి. అక్కడ మనకి ఇది రిటర్న్, మనకి రిటర్న్ కూడా 2-3 ఇయర్స్ రిటర్న్ కూడా వచ్చేస్తుంది. ఆ రోబో వచ్చేసి మనకి ఇది యాస్కావా మోటోమ్యాన్ సార్. ఇది మోడల్ నెంబర్ వచ్చేసి AR1440 అంటాము. రేట్ ఇది వచ్చేసి రోబోట్ విత్ కంట్రోలర్ అంతా కలిపి మనకి విత్ ఇన్ 20 ల్యాక్స్లో వచ్చేస్తుంది సార్. ఇది ఇంపోర్ట్ చేస్తున్నాం సార్ జపాన్ నుంచి. ఇది జపాన్ ప్రోడక్ట్ యాక్చువల్గా. ఇక్కడ మనం ఓన్లీ ప్రోడక్ట్ ఇంపోర్ట్ చేస్తున్నాము. మిగతా ఇంజనీరింగ్ ఏదైతే ఉందో, ఈ టేబుల్స్ కానివ్వండి, వీటి ఫిక్సర్స్ కానివ్వండి, వీటన్ని మనం ఇక్కడే డిజైన్ చేస్తాం. వెల్డింగ్ ఏమంటే సార్ మన ఇది కంటిన్యూస్ ప్రాసెస్. లైక్ ఇది చిన్నగా ఉంది, లైక్ కొన్ని చోట పెద్ద పెద్ద ట్యాంక్స్ ఉంటాయి, హెవీ ట్యాంక్స్ ఉంటాయి. అక్కడ మనిషి 24 అవర్స్ కూర్చొని పనిచేయాల్సి వస్తుంది. కంటిన్యూగా వెల్డ్ ఇట్లనే కళ్ళతో చూసుకుంటూ కంటిన్యూగా అవర్లీ అవర్లీ అలానే కంటిన్యూగా వెల్డ్ చేయాలి. అయితే మనిషి బ్లైండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఎక్కువ. అంటే ఓకే, 1 అవర్ వర్క్ చేస్తే, 2 అవర్స్ వర్క్ చేస్తే మనకి ఇబ్బంది లేదు. బట్ 8 అవర్స్, 10 అవర్స్, 24 అవర్స్ పనిచేసేటప్పుడు మ్యాన్ పవర్కి ఏమవుతుందంటే కంటిన్యూ 8 అవర్స్ ఒక షిఫ్ట్లో పనిచేస్తున్న పర్సన్ 8 అవర్స్ కంటిన్యూగా వెల్డ్ చేయాలి, హెవీ హెవీ వెల్డింగ్ చేయాలి. అటువంటి బ్లైండ్ అయ్యే ఛాన్స్ ఉంది మనకి, కొద్దిగా హెడేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్కడైతే కంటిన్యూ వెల్డింగ్ ఉంది, మనకి కంటిన్యూగా హెవీ ప్రొడక్షన్ ఉంది, కంటిన్యూ వెల్డింగ్ ఉంది, అక్కడ మనకి ఇది చాలా యూస్ఫుల్ సార్. ఇది 24 అవర్స్ మనకి వర్క్ చేయగలుగుతుంది. Yes sir, they are happy. Lot of people ఏం చేస్తున్నారంటే వాళ్ళు నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎవరైతే ఫ్యాబ్రికేషన్ ఉన్నారో, తక్కువ ప్రొడక్షన్ ఉంది, బట్ వాళ్ళు రియల్గా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఇటువంటి చూస్తే. ఎందుకంటే ఇవాళ స్కిల్ మ్యాన్ పవర్ చాలా ఇబ్బంది ఉంది వాళ్ళకి. వాళ్ళు ట్రై చేస్తున్నారు, ఇటువంటి ఏదైనా ఉంటే మాకు బెటర్ అనే ఆప్షన్ చూస్తున్నారు. మేము కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కి మీ మాస్ ప్రొడక్షన్ ఉంటే మనం ఈజీగా రీప్లేస్ చేయొచ్చు. ఇక చిన్న స్మాల్ లెవెల్ ఉందనుకోండి, ఇది పెట్టినా మనకి ఎంత రిటర్న్ ఉండదు. ఎవ్రీ టైం మనం ఈ ఫిక్సర్ మార్చాలి ఎవ్రీ టైం, అది చాలా టైం వేస్ట్. అదే మాస్ ప్రొడక్షన్ ఉందనుకోండి, వన్స్ ఫిక్సర్ ఫిక్స్ చేస్తామంటే అది కంటిన్యూగా రన్ అవుతూనే ఉంటుంది. 24 అవర్స్ పనిచేస్తుంది సార్ ఇది. 24 అవర్స్, 24 అవర్స్ పనిచేస్తుంది, దానికి రెస్ట్ ఉండదు. Yes sir, 24 hours welding work చేస్తుంది. కంటిన్యూగా ఆపరేట్ చేసుకోవచ్చు రోబోట్ని మనం. అది మనకి స్ట్రెయిన్ గట్ల ఏమి ఉండదు. ఓన్లీ మనం మెయింటైన్ చేయాలి గ్యాస్ అండ్ ఈ వైర్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. కంటిన్యూగా రన్ అయిపోతుంది సార్ మనకి.